అన్ని రకాలుగా వెనుకకు పోయేటట్టు చేసిందే ఆనాడు కల్వకుంట్ల కుటుంబం అవినీతికి పాల్పడరని చాలా స్పష్టంగా నిన్న కల్వకుంట్ల కవిత గారు. అదే కాకుండా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో
ఇప్పుడు వరదలు వచ్చి కామారెడ్డిలో వరదలు వచ్చి 5 రోజులు అయిపోయింది. ఎక్కడిదక్కడ అయిపోయిన తర్వాత క్లియర్ అయిన తర్వాత అక్కడ ముఖ్యమంత్రి గారు వెళ్ళడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సమస్య కాదు, ఇది కేంద్ర ప్రభుత్వ సమస్య.
అసెంబ్లీ సమావేశాలు నిర్వహించి యాక్చువల్గా అది 30 తారీఖు నుంచి 5వ తారీఖు వరకు కంటిన్యూ కావాల్సిన సమావేశాన్ని 2వ తారీఖే కట్ చేశారు.
ప్రజలు ఎదుర్కొన్న సమస్యల మీద ముఖ్యమంత్రి గారు పోవాలి కదా, ఆనాడు కేసీఆర్ గారు పోలేదు. తనకు బాధ్యత లేదు, బరువు లేదు, ఆయన కుటుంబమే చిన్నాభిన్నమైన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అంటే చేసిన పాపాలు ఒట్టినే పోవన్నట్టు పెద్దలు చెప్పినట్టు తెలంగాణకు తీవ్ర అన్యాయం చేసింది కల్వకుంట్ల కుటుంబం.
ఈ అడ్డుపడుతున్న దానిపైన ఫైట్ చేయకుండా కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఎందుకున్నారు మరి రేవంత్ రెడ్డి గారు?
కాళేశ్వరానికి సంబంధించి 93,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పాల్పడరు, యాదాద్రి భద్రాద్రి పౌరకొనుల్లో అవినీతి పాల్పడరు.
ఒకానొకప్పుడు కూడా మరి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, కేసీఆర్ గారి పైన కక్షపూరితంగానే నేను ఈరోజు ఈ సీటును అధిష్టానం నేను పొందాల్సి వచ్చింది అని చెప్పేసి చెప్పారు.
నేను ప్రశ్నిస్తున్నందుకు నన్ను జైల్లో పెట్టిండు, చంచల్గూడ జైల్లో 13 రోజుల పాటు. ఏదైతే తీవ్రవాదులు కావచ్చు, నక్సలైట్ ఉండేటువంటి
ఇప్పుడు ముఖ్యంగానైతే మరి కవిత గారు అయితే రాజీనామా, ఇటు పార్టీకి రాజీనామా చేశారు, పదవికి రాజీనామా చేశారు. ఈ రాజీనామాను ఏ విధంగా తీసుకుంటున్నారు?
ఇక్కడ చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలా, తను లిక్కర్ స్కామ్లో ముద్దాయిగా ఉన్నారు.
అంటే ఇక్కడ కాళేశ్వరాన్ని మించినది స్కామ్, పెద్ద స్కామ్ ఫోన్ ట్యాపింగ్.
సిట్టుకు నేనే కల్వకుంట్ల కవిత గారు తను నిన్న మాట్లాడిన మాటలు నిజమైతే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ గుండు సున్నా.
Welcome to Hit TV, నేను మీ నిర్మల. మరి తెలంగాణ